అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు ఇందు. నేను థర్డ్ క్లాస్ చదువుతున్నాను. ఇప్పుడు నేను సామెతల్లో కొన్ని వాక్యాలు చెప్పబోతున్నాను. సామెతలు మొదటి అధ్యాయము 7వ వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించెదరు. సామెతలు మొదటి అధ్యాయము 8వ వచనము.
నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశమును ఆలకింపుడి, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. సామెతలు మొదటి అధ్యాయం 10వ వచనము. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము. సామెతలు రెండవ అధ్యాయం 5వ వచనము.
సామెతలు మొదటి అధ్యాయము 10వ వచనము. నా కుమారుడా, పాపం నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము. సామెతలు రెండవ అధ్యాయము 5వ వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు. దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును. సామెత.
Praise lord. నా పేరు అఖిల. నేను ఆరో తరగతి చదువుతున్నా. ఇప్పుడు నేను సామెతల్లో కొన్ని కంఠస్థ వాక్యాలు చెప్పబోతున్నా. సామెతలు మొదటి అధ్యాయం 7వ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమునకు ఉపదేశమునకు తిరస్కరించెదరు. సామెతలు మొదటి అధ్యాయం 8వ వచనం. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకించుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము.